హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మధ్యతరగతి వాళ్ళైనా దిగువ మధ్య తరగతి వాళ్ళైనా పెద్ద పెద్ద నగలు ఎలా కొనాలి అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బంగారం అనేది రోజు రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. 7,100 రూపాయలు కూడా దాటేసింది గ్రాము బంగారం. కాబట్టి మరి పెద్ద పెద్ద నగలు కొనాలంటే అంత ఈజీ అయితే కాదు కదండి. చిన్న చిన్న బంగారు వస్తువులు అయితే మనం ఈజీగానే తీసుకోవచ్చు కొంచెం సేవింగ్స్ చేసుకొని. బట్ అంత తేలిగ్గా అయితే పెద్ద వస్తువులు కొనలేం కాబట్టి మరి ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఎలా కొనాలి? ఉదాహరణకి ఇప్పుడు మనం మిడిల్ క్లాస్ వాళ్ళు లేకపోతే లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు, ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు మనం gold కొనాలి అనుకోండి. చిన్న చిన్న స్మాల్ అంటే కొంచెం 1 గ్రామ్లో 2 గ్రామ్స్లో 3-4 గ్రామ్స్కి మనం కొంచెం కొంచెంగా సేవింగ్స్ చేసుకొని అయితే కొనుక్కోవచ్చు. అంటే ఒక 1 year 6 months అట్లా మన వీడియోస్లో చాలా పెట్టున్నాం కదండి మనీ సేవింగ్ ఛాలెంజెస్. అట్లా ఏదో ఒకటి మనం కొంచెం ఇంట్లో ఖర్చులు తగ్గించుకొని 1 2 3 4 గ్రాముల్లో అయితే కొంచెం టైం పట్టినా ఒక 6 నెలలు 3 మంత్స్ నుంచి 6 months 1 year లోపల కొనుక్కుంటాము. బట్ లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళ అయినప్పుడు కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే మహా అంటే మనం ఎంత సేవింగ్స్ చేసుకోగలమండి? చిన్న చిన్న ఖర్చులు తగ్గించుకుంటూ ఒక 10,000 20,000 30,000 వరకే మ్యాక్సిమం మనం సేవింగ్స్ చేయగలం. కాకపోతే ఇప్పుడు మనకి పెద్ద పెద్ద వస్తువులు అనేది 50,000కి మించి 1 lakh 3 lakhs అంటే ఎక్కువ గ్రాముల్లో మనం కొనాలనుకోండి, అంటే ఒక పెద్ద నగ కొనడం అంత ఆషామాషి అయితే కాదు. కాబట్టి మనం సేవింగ్స్ అనేది చేసుకోవాలి. దాన్ని ఎట్లా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇప్పుడు మనం స్టార్టింగ్ ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళైనా లేదా లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళైనా కూడా చిన్న చిన్న సేవింగ్స్ చేసుకోవడం అంటే ఇంట్లో ఖర్చులు తగ్గించుకుంటూ మనం ఒక సేవింగ్స్ హుండీ లాంటిది పెట్టుకొని ఛాలెంజెస్ పర్ డే ఇంత అని చెప్పి ఫిక్స్ అయ్యి మనం ఒక టార్గెట్ కంప్లీట్ అయ్యేదాకా ఎట్లా సేవింగ్స్ చేస్తున్నామో అట్లా చిన్న చిన్న సేవింగ్స్ చేయడం, చిట్టు వేసుకోవడం, లేదా ఫ్రెండ్స్ చిట్టు, లక్కీ చిట్టు చెప్పాను కదండి, కొంతమంది ఒక 10 మంది 20 మంది పోగయ్యి చేసుకోవడం, ఇట్లా సేవింగ్స్ చేసుకొని అయితే కొనుక్కోగలం. అంటే చిన్న చిన్న వస్తువులు. ఒకవేళ వర్కింగ్ ఉమెన్స్ అనుకోండి, జాబ్ చేసే వాళ్ళైతే ఒక 2,000 నుంచి 5,000 వరకు ఈజీగా కూడా, అంటే ఖర్చులన్నీ పోను కూడా వాళ్ళు సేవింగ్స్ చేస్తారనుకోండి, ఒక 10 గ్రాములు 20 గ్రాములు కొనుక్కోగలరు. మరి హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు కూడా పెద్ద నగల కోసం ఎలా ప్లాన్ చేయాలి అంటే, ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు పెద్ద నగలు ఎలా కొనుక్కోవాలి అంటే మనం ఒక్కొక్కసారి ఏం ఆలోచిస్తాం, ఒక 40 గ్రాములు, 60 గ్రాములు, ఒక 5 సవర్లే అనుకోండి. అట్లాంటి పెద్ద నగలు మనం టార్గెట్ పెట్టుకోవాలన్నప్పుడు ఇంత పెద్ద వస్తువుని మనం కొనగలమా అని అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే సేవింగ్స్ తక్కువగా ఉంటుంది, ఎర్నింగ్సే తక్కువగా ఉంటుంది, లేదా హౌస్ వైఫ్గా ఉంటాము. అయ్యో బాబోయ్ మనం ఇంత పెద్ద నగలు ఎలా కొనగలమని ఎవరికైనా అనిపిస్తుంది కదండి. సో మనం ఎప్పుడు కూడా ఏ వస్తువు పెద్ద నగలు కొనాలి అంటే టార్గెట్ పెట్టుకోవాలండి. ఖచ్చితంగా మీరు ఒక పని చెయ్యాలి, ఒక సంకల్పం గట్టిగా ఉండాలి అంటే మన మనసులోనే మనం బలంగా కోరుకున్నట్లయితే దాన్ని టార్గెట్గా పెట్టుకోండి. ఉదాహరణ ఒక 40 గ్రాములు అనుకోండి, అంటే 5 సవర్లు. సో ఇది ఒక పెద్ద వస్తువు. అంటే ఏదైనా ట్రెడిషనల్ జ్యువెలరీ కొనుక్కోవాలని ఆశ ఉంటుందనుకోండి, చంద్రహారము, లాంగ్ హారము, లేదా బ్యాంగిల్స్ ఏదో ఒకటి ఒక 5 సవర్లో మనం కొనుక్కోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకోవాలి. అది కూడా లాంగ్ డ్యూరేషన్ అయితే పెట్టుకోవాలండి. ఒక 2 నుంచి 3 సంవత్సరాల డ్యూరేషన్ పెట్టుకుని మనం సేవింగ్స్ చేయాలి. ఈ పీరియడ్ ఏదైతే ఉందో మనం పెట్టుకున్నటువంటి టార్గెట్, ఆ డ్యూరేషన్ అనేది డిపెండ్స్ అపాన్ మన ఇన్కమ్ అండి. ఎందుకంటే కొంచెం middle class range, lower middle class వాళ్ళకి వచ్చే ఆదాయాన్ని బట్టే మనం సేవింగ్స్ అనేది తీసి పెడతాం కాబట్టి సో మీరు ఒక 2-3 ఇయర్స్ are 4 years అనేది పెట్టుకోవాలి. పెద్ద పెద్ద వస్తువులు అనేది మనం ఒక 6 నెలల లోపల, ఏడాది లోపల కొనాలి అనుకుంటే మాత్రం చాలా కష్టం, కొనలేము. కాబట్టి 2 నుంచి 3 నుంచి 4 సంవత్సరాలు వ్యవధి పెట్టుకొని స్టార్ట్ చేయాలి మనం. సో ఇంకా ఇక్కడ ఏమంటే ఎవ్రీ మంత్ మనం gold అనేది సేవింగ్స్ చేయాలి. మన టార్గెట్లో ఏమంటే ఎవ్రీ మంత్ gold సేవింగ్స్ చేయాలి. ఏ విధంగా చేయాలి అంటే ఇప్పుడు మనం టార్గెట్ 40 గ్రాములు అనుకున్నాం కదా ఉదాహరణకి, ఒక 2 ఏళ్లకు 3 ఏళ్లకు మనం దాన్ని డివైడ్ చేసుకోవాలి. అంటే మనం కొనాల్సినటువంటి గ్రాములు 40 గ్రాములు కదా, నెలలకి డివైడ్ చేయాలి. మనకి 40 డివైడెడ్ బై 24 మంత్స్ అంటే నేను ఇక్కడ 2 ఇయర్స్కి చెప్తున్నాను. 24 మంత్స్ కంటే మనకు ఒక నెలకి 1.6 గ్రాములు సేవింగ్స్ చేయాలి. అంటే ప్రతి నెల 1600 మిల్లీగ్రాములు, అంటే ఒక గ్రాము 1.6 గ్రామ్స్ మనం సేవింగ్స్ చేయాలి. అంటే ఈ టార్గెట్ ఎలా రీచ్ చేయాలి అంటే మనం వీటిని కాయిన్స్గా అయినా కొనుక్కోవచ్చు, బిస్కెట్స్గా అయినా కొనుక్కోవచ్చు. అంటే మన టార్గెట్ ఎప్పుడూ కూడా 1.6 గ్రామ్స్ నుంచి 2 గ్రామ్స్ వరకు పెట్టుకోవాలి. అప్పుడే మనం ఈజీగా కొంచెం అటు ఇటు మన టార్గెట్ అనేది రీచ్ కాగలుగుతాం. సో ఇంకొకటి ఏమంటే మనకి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అయిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి. షాప్ని మనం ముందుగానే డిసైడ్ అవ్వాలి. అంటే ఇప్పుడు ఒక వస్తువు కొనాలి అనే కదా, ఇప్పుడు మనం ఒక చంద్రహారమో, బ్యాంగిల్సో, లాంగ్ హారమో ఏదో ఒక పెద్ద వస్తువు కోసమే కదా సేవింగ్ స్టార్ట్ చేస్తున్నాము. ముందుగానే ఒక మంచి బ్రాండెడ్ షాప్స్ అయితే సెలెక్ట్ చేసుకొని ఒకే దగ్గర వీలైతే, నా సలహా ఏమంటే షాపు మీకు ఏదైతే దగ్గరలో మంచి షాపు, మంచి బ్రాండెడ్ నమ్మకమైన షాప్స్లోనే రెగ్యులర్గా ఒకే బ్రాండ్తోనే కాయిన్స్ కొనడం, ఒకే బ్రాండ్తోనే బిస్కెట్స్ కొనడం చేసుకోండి. ఆ షాప్ అనేది ఒక 1 or 2 అంటే ఇప్పుడు ఒక దగ్గరే కదా మనం మార్చి వస్తువు అనేది తీసుకుంటాం కాబట్టి సో మనం ముందుగానే ఫిక్స్ అవ్వాలి. అక్కడ చిట్టు వేసుకోవాలనుకున్నా లేదా కాయిన్స్ బిస్కెట్స్ కొనాలనుకున్నా ఫస్ట్ కన్ఫర్మేషన్ మనకు ఈ షాప్ అయితే బాగుంటుంది, ఈ షాపు మంచిగా ఉంటుంది అనుకుని, ఇది ఎవరికి వాళ్ళండి, మళ్ళీ ఏ షాప్ అయితే మంచిది అని మాత్రం దయచేసి అడగండి. తర్వాత మనం టార్గెట్ అయితే ఎప్పుడైతే రీచ్ అవుతామో, అంటే ఇప్పుడు 40 గ్రాములు మనం సేవింగ్స్ అయిపోయాయి అనుకోండి, అంటే ఇవి కొంచెం ఇంపార్టెంట్ విషయాలండి. మనం ఎక్స్చేంజ్ చేసుకునేటప్పుడు కూడా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. అందుకని మనం టార్గెట్ 40 గ్రాములు రీచ్ అయిన తర్వాత 100% మనకు మనం అనుకున్న వెయిట్లో సేవింగ్స్ అయ్యాయి అనుకోండి, కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ, కొంచెం అమౌంట్ కూడా రెడీ చేసుకోవాలి. ఎందుకంటే జ్యువెలరీ అనేది కొనుక్కోవాలి కాబట్టి మనం అమౌంట్ ఏ విధంగా లాస్ అవ్వకూడదు అనుకుంటే మాత్రము మనం కొంచెం అమౌంట్, అంటే ఇప్పుడు ఉదాహరణకి 40 గ్రామ్స్ అనుకోండి, 40 గ్రామ్స్, ఈ 40 గ్రామ్స్ని మనం తరుగు వేయాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీగా మనం 40 గ్రామ్స్ ఇచ్చి 40 గ్రామ్స్లో జ్యువెలరీ కావాలంటే వీలు పడదు. ఎందుకంటే మళ్ళీ కొంచెం తరుగు అనేది ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది కాబట్టి కొంచెం అమౌంట్ అనేది కూడా రెడీ చేసుకొని మనం ఎక్స్చేంజ్ చేసుకోవాలి. లేదు అలా వద్దు, మనకు అమౌంట్ లాస్ కాకుండా డైరెక్ట్గా 40 గ్రామ్స్ టు మనకి జ్యువెలరీ కావాలి అనుకుంటే మాత్రం మనం చేయాల్సింది 10 మంత్స్ నుంచి 11 మంత్స్ వరకు డిపాజిట్ చేయాలి. ఏదైతే మీరు సేవింగ్స్ చేసుకుని ఉంటారో, మనం ఒక్కొక్కటిగా కాయిన్స్, బిస్కెట్స్, చిన్న చిన్న ముక్కలు సేవింగ్స్ చేసి పెట్టుకుంటాం కదా, వాటిని అన్నిటికీ మార్చుకునే రోజు మనం డిపాజిట్ చేసుకున్నట్లయితే, అంటే ఎలాంటి తరుగు లేకుండా మంచి టెంపుల్స్ జ్యువెలరీ, పెద్ద పెద్ద హెవీ డిజైన్స్ ఉన్నవి కావాలనుకోండి ఉదాహరణకి, అలాంటప్పుడు మనం ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఒక 10 to 11 months మనం ఎన్ని గ్రాములకి మనం డిపాజిట్ చేస్తామో ఆ 10 మంత్స్ తర్వాత లేదా 11 మంత్స్ తర్వాత టోటల్గా మనకు ఆ 40 గ్రామ్స్లో వస్తువు అనేది, అది కూడా మనకు నచ్చిన వస్తువు, అంటే ఈ స్టోన్స్ గట్రా లేనివైతే, అంటే డైమండ్స్ అట్లా జాతి రత్నాలు ఉంటాయి కదా, అలాంటివి కాకుండా మనం డైరెక్ట్గా టెంపుల్ జ్యువెలరీ అంటే మొత్తం ప్లెయిన్గా గోల్డ్తో ఉన్న హెవీ డిజైన్ ఏదైనా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఒకవేళ ఎక్స్ట్రాగా ఛార్జెస్ ఎక్కడ పడుతుందంటే స్టోన్ అవి లాంటివి సెలెక్ట్ చేస్తే మాత్రం ఆ స్టోన్ కాస్ట్ అనేది మనకు పడుతుంది, ఇంక్లూడింగ్ జిఎస్టీ. జిఎస్టీ అనేది కంపల్సరీ అండి. మనకు ఈ డిపాజిట్ చేయడం వల్ల వేస్టేజ్ లేకోకుండా వస్తువునైతే తీసుకోవచ్చు.
ఇకపోతే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ అండి, ఇప్పుడు మనం 40 గ్రామ్స్లో కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ కొంటాం కదా. సో మనకి 40 గ్రామ్స్లో డైరెక్ట్గా జ్యువెలరీ తీసుకోలేరు, ఇందాక చెప్పాను కదా. ఎందుకంటే మనకి ఎక్స్ట్రాగా మనకి వేస్టేజ్ అనేది పడుతుంది కాబట్టి మనం ఏం చేయాలంటే అమౌంట్ అనేది ముందే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు 40 గ్రామ్స్ కాయిన్స్కి మనకు డైరెక్ట్గా 40 గ్రామ్స్కి షాప్లో ఇచ్చి 40 గ్రామ్స్కి జ్యువెలరీ అనేది ఇవ్వరు. చాలామందికి ఈ విషయం తెలియదండి. అంటే నన్ను కమెంట్స్లో అడుగుతున్నారు, 40 గ్రాములు కాయిన్స్ ఇచ్చినప్పుడు 40 గ్రాములు జ్యువెలరీ అయితే ఇవ్వాలి కదా అని. సో షాప్స్లో ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే, అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు 40 గ్రామ్స్ కాయిన్స్ ఇచ్చినప్పుడు ముందుగా వాళ్ళు అమౌంట్ క్యాలిక్యులేట్ చేస్తారు. మీరు ఏ రోజైతే వస్తువు తీసుకోవాలనుకుంటున్నారో ఆ రోజు గ్రామ్ రేట్ ఎంత ఉంది చూసుకొని ఆ రోజు గ్రాము రేటు ప్రకారం 40 గ్రాములకి ముందుగా అమౌంట్ అయితే క్యాలిక్యులేట్ చేస్తారు. ఆ తరువాత మీరు 40 గ్రాముల్లో వస్తువు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు ఆ వస్తువుకి కూలి, తరుగు, అదే GST అంతా వేసి జ్యువెలరీ కాస్ట్ వేస్తారు. ఓకేనా? ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఇక్కడ బంగారంని తీసుకోరండి. అంటే తీసుకోవడం అంటే బంగారం క్యాలిక్యులేషన్స్తో తీసుకొని బంగారం ఈక్వల్గా ఇవ్వడం ఉండదు. సో గుర్తుపెట్టుకోండి, 40 గ్రాముల బంగారంకి ఆ రోజు గ్రాము ధర చూసుకొని దాన్ని బట్టి అమౌంట్ ఒక పక్క వేస్తారు. మనం సెలెక్ట్ చేసుకున్న జ్యువెలరీకి ఎంత అయిందనేది వేస్తారు. సో జ్యువెలరీ అమౌంట్ని ఇక్కడ లెస్ చేస్తారు. మన కాయిన్స్ అమౌంట్ నుంచి, అంటే జ్యువెలరీ అమౌంట్లో నుంచి కాయిన్స్ అమౌంట్ లెస్ చేస్తే మిగిలిన బ్యాలెన్స్ అయితే మనం పే చేయాల్సిందే. సో ఈ విధంగా ఉంటుంది. డైరెక్ట్గా మనం gold ఇచ్చేస్తే కాయిన్స్ మనకు జ్యువెలరీ ఇచ్చేస్తారని చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. సో వాళ్ళకి ఇది అర్థం అవడానికని ఇట్లా చెప్పానండి. సో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమంటే, ఇప్పుడు మనకి 24 క్యారెట్స్ కాయిన్స్ తీసుకొని పెట్టుకొని ఉంటారు చాలామంది. అంటే కాయిన్స్లో 22 ఉంది, 24 ఉంది. 24 కాయిన్స్ అంటే మనకి క్యారెట్లో అంటే ప్యూరిటీ కదా, ప్యూర్ బంగారం. సో 22 క్యారెట్ జ్యువెలరీ అనేది క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు చాలామంది తెలియకుండా. అంటే 24 అంటే అట్లా చాలామంది మోసపోయి మనకు కమెంట్స్లో కూడా అడిగారండి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీ దగ్గర ఒక 20 గ్రాముల 24 క్యారెట్ కాయిన్స్ ఉంటే చాలా షాపుల్లో 24 క్యారెట్స్ కాయిన్స్ తీసుకొని 22 క్యారెట్ జ్యువెలరీ అనేది ఇచ్చారనమాట. అంటే విఏ వేస్టేజ్ వేసి GST కట్టి మరి. సో అలా ఉండకూడదు, ఇది రాంగ్. చాలామంది అట్లా ఇచ్చేసారనమాట. అంటే మన 20 గ్రాములు 24 క్యారెట్ కాయిన్స్ ఇస్తే మనకి 20 గ్రాముల జ్యువెలరీ ఇచ్చారు అంటే, ఇవ్వడం అంటే ఎనీ ఛార్జెస్ లేకుండా ఇస్తే అది ఓకే. అంటే ఎందుకంటే అక్కడ 20 గ్రామ్స్కి గాను మనకి 22లో కదా జ్యువెలరీ ఇస్తారు, 24 క్యారెట్లో ఇవ్వరు కదా. సో 20 గ్రాముల మీరు 24 క్యారెట్స్ కాయిన్స్ ఇచ్చినప్పుడు అదే 20 గ్రాముల్లో మీకు 22 క్యారెట్స్ కాయిన్స్ ఎలాంటి జ్యువెలరీ ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఇచ్చారనుకోండి. సో ఇంచుమించుగా క్యాలిక్యులేషన్స్ వాళ్ళు వేసే వేస్టేజ్కి కొంచెం సమానం అవ్వచ్చు కొంచెం. సో అట్లా కాకుండా మీ దగ్గర మేకింగ్ ఛార్జెస్ తీసుకొని, అంటే విఏ ఛార్జెస్ తీసుకొని, జిఎస్టీ తీసుకొని సేమ్ 24 క్యారెట్స్కి ఈక్వల్గా మీరు ఇచ్చిన 20 గ్రామ్స్ 24 క్యారెట్స్తో ఇచ్చినటువంటి అన్ని కాయిన్స్కి సేమ్ 20 గ్రామ్సే మీకు 22 క్యారెట్ ఇచ్చారంటే మాత్రం చీటింగ్ చేశారని. సో మీకు అర్థమవుతుంది కదండి, 24 క్యారెట్ కాయిన్స్ మీరు ఎన్ని గ్రాములు ఇస్తారో అన్ని గ్రాముల కన్నా కూడా ఎక్కువ గ్రాములు వస్తుంది 22 క్యారెట్లో. ఎందుకంటే మళ్ళీ దాన్ని కరిగిస్తారు. 24 అనేది ప్యూరిటీ కదా, దానికి మళ్ళీ 8% అదర్ మెటల్స్ యాడ్ చేస్తారు కాబట్టి 22 క్యారెట్స్లో జ్యువెలరీ ఎక్కువ వెయిట్ వస్తుంది. సో ఎక్కువ వెయిట్ వచ్చినప్పుడు ఆ ఎక్స్ట్రా ఎంత అయితే వచ్చిందో అది మనకు ఈ 24 క్యారెట్ కాయిన్స్ వల్ల వచ్చినటువంటి ఎక్స్ట్రా గోల్డ్. బట్ ఛార్జెస్ అనేది యాజ్ యూజువల్గా తీసుకుంటారు. కొన్ని షాపుల్లో నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, డైరెక్ట్గా 24 క్యారెట్ కాయిన్స్ తీసుకుని ఉదాహరణకు 10 గ్రాములు 24 గ్రాముల 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు ఇచ్చారనుకోండి, ఆ డైరెక్ట్గా వాళ్ళు 10 గ్రాముల 22 క్యారెట్ జ్యువెలరీ ఇస్తే ఓకే, అంటే ఆ మిగిలిన ఎక్స్ట్రా అమౌంట్ ఎంతైతే అవుతుందో గోల్డ్కి అది వాళ్ళు ఛార్జెస్ కింద కట్ చేసుకుంటారు. అట్లా జరుగుతుంది. అట్లా ఇస్తే ఓకే, కానీ ఇట్లా ఛార్జెస్ అన్నీ తీసుకొని సేమ్ అంతే వెయిట్ ఇస్తే మాత్రం అది చీటింగ్, అది గుర్తుపెట్టుకోండి. సో అందుకనేసే ఫస్ట్ మీరు 22 క్యారెట్సా 24 క్యారెట్సా ఏది కాయిన్స్ తీసుకోవాలనేది కూడా డిసైడ్ అవ్వండి ముందు నుంచే. అవి కొన్ని ఇవి కొన్ని అట్లా కాకుండా ఏదో ఒకటి మీరు కాయిన్స్ కొనేటప్పుడే డిసైడ్ అవ్వండి. ఒకటి బిస్కెట్ ముక్కలే కొంటారా, లేదా 24 క్యారెట్స్ కాయిన్స్ కొంటారా, లేదా 22 క్యారెట్స్ కాయిన్స్ కొంటారా అనేది ముందుగానే మీరు డిసైడ్ అవ్వండి. సో ఇకపోతే మనం పెద్ద వస్తువులకి టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఇంపార్టెంట్గా గుర్తుంచుకోవాల్సింది, ఒక 2-3 ఏళ్ళ టైం అయితే పడుతుంది. మీరు తీసుకునే లోపల గ్రామ్ రేట్ అయితే పెరుగుతుంది. సో మీరేమంటే కాయిన్స్ కొనుక్కునే డబ్బుకి గోల్డ్ చిట్టు వేసుకున్నామంటే హ్యాపీనే, మనకి ఇక అవి ఏ ఛార్జెస్ లేకుండా డైరెక్ట్గా జ్యువెలరీ కొనుక్కోవచ్చు. బట్ ఎవ్రీ మంత్ మన దగ్గర డబ్బు ఉండొచ్చు ఉండకపోవచ్చు చిట్టు కట్టుకోవడానికి. అలాంటి అనుకున్నప్పుడు మాత్రం మీరు కాయిన్స్ కొనిపెట్టుకుంటూ రండి. ఇకపోతే మన టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు ఇంపార్టెంట్గా గుర్తుంచుకోవాల్సింది, మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక పెద్ద టార్గెట్ కదా, ఎక్కువ గ్రాముల్లో 30 గ్రాములు, 40 గ్రాములు, 50 గ్రాములు, ఇట్లా 100 గ్రాములు కొనాలి అనుకుంటే, పెద్ద వస్తువుగా కొనాలనుకున్నప్పుడు కొన్ని విషయాలు మనం దృష్టిలో పెట్టుకోవాలి, కొన్ని విషయాలు అవాయిడ్ చేయాలి. ఏమంటే అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్. మీరు ఆ టార్గెట్ కంప్లీట్ అయ్యేదాకా, మీరు ఆ పెద్ద వస్తువు ఆ కళ అనేది తీరేంత వరకు కూడా అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ అంటే దుబారా ఖర్చులు పెట్టకూడదు. అనవసరమైన వాటి ఉదాహరణకి ఏదైనా చిన్న చిన్న గోల్డ్ కొంటూ ఉండడం, సిల్వర్ కొంటూ ఉండడం, ఈ పెద్ద టార్గెట్ పెట్టుకున్నప్పుడు మిగతావేవి మనం కొనడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా మనం ఈ పెద్ద వస్తువుకే గోల్డ్ సేవింగ్స్ చేస్తూ రావాలి. అంటే చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కొనుక్కోవడమో, రింగ్స్ కొనుక్కోవడమో, లేదా సిల్వర్ ఆర్టికల్స్ కొనుక్కోవడమో చేస్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ మీరు డబ్బుని వేరే రూపంలో పెట్టేస్తూ ఉంటే పెద్ద టార్గెట్ అనేది మళ్ళీ ఎక్కువ ప్రొలాంగ్ అవుతుంది. కాబట్టి మన మిడిల్ క్లాస్ వాళ్ళు లేదా లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు పెద్ద వస్తువు కల తీర్చుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇవి అవాయిడ్ చేయండి. అదర్ వస్తువులన్నీ తీయడం పక్కన పెట్టండి. నెక్స్ట్ ఎలాంటి సేవింగ్స్ అనేది మాత్రం ఖచ్చితంగా ఎక్కడ స్టాప్ చేయకూడదు. మీరు ఎవ్రీ మంత్ 1.6 గ్రామ్స్ అంటే ఇందాక అనుకున్నట్టుగా మీ టార్గెట్ని డివైడ్ చేసుకుంటారు కాబట్టి ప్రతి నెల మీరు ఎంతైతే కొనాలనుకుంటున్నారో గ్రాము బంగారము అంత కొనేసేయాలి. దానికి సేవింగ్స్ మాత్రం స్టాప్ చేయకూడదు. నెక్స్ట్ వేరే వాటికి టెంప్ట్ అవ్వకూడదు. అంటే ఇంటి దగ్గర ఏదైనా వస్తువులు, బట్టలు రావడం, ఏదైనా ఇంటికి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్, ఇంటికి కావాల్సిన ఏదైనా మెటల్ వస్తువులు, అంటే వంటగదిలో ఎన్ని ఉన్నా మళ్ళీ రిపీటెడ్గా కొనడం, ఈ ప్లాస్టిక్ బాక్సులు, చీరలు, బట్టలు ఇట్లాంటి వాటికంతా కూడా టెంప్ట్ అయ్యి, అంటే మంచి మోడల్ వచ్చింది, మంచి డిజైన్స్ వచ్చాయి, ఈ డిజైన్ ఇప్పుడు కొనలేకపోతే మళ్ళీ ఎప్పుడు కొనలేము అంటే ఇవన్నీ టెంపరవరీ కదా. బట్టలు అనేది ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్గా ట్రెండ్ మారుతూ ఉంటుంది, డిజైన్స్ వస్తూ ఉంటాయి. బట్ బంగారం అనేది పర్మనెంట్ కళ. బంగారం అనేది ఎప్పటికీ ఒక ఆస్తి లాగా ఉంటుంది. కాబట్టి ఆస్తి కోసం మనం కొనాలి అనుకున్నప్పుడు చిన్న చిన్నవి సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది మన మధ్యతరగతి మరియు దిగువ మధ్యతరగతి వాళ్ళకు. సో ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. సో చిన్న చిన్న వాటికి అంటే తాత్కాలికమైనటువంటి హ్యాపీనెస్ ఇచ్చే వస్తువుల కోసం మనం టెంప్ట్ అయ్యి పర్మనెంట్గా ఏదైతే ఒక మంచిగా పెద్ద వస్తువు కొని మనం కూడా ముచ్చట తీర్చుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఇవన్నీ అవాయిడ్ చేయాల్సిందే. సో కంపల్సరీగా ఇవి అవాయిడ్ చేసేసి మనం ఆ టార్గెట్ అయ్యేంత వరకు కూడా కొంచెం స్ట్రిక్ట్గా మనకు మనమే సేవింగ్స్ చేసుకుంటూ ఉండాలండి. సో ఈ విధంగా మీరు పెద్ద వస్తువు కల నెరవేర్చుకోవాలంటే మాత్రం టార్గెట్ 2-3 ఏళ్ళు 4 ఏళ్ళు పెట్టుకోండి. ఒకవేళ 2-3 సంవత్సరాలు కాకపోయినా కూడా 4 ఏళ్ళు పెట్టుకోండి. బట్ వస్తువు అయితే మనం కల ఎలాగైనా తీర్చుకోవాలి అనుకున్నప్పుడు ఇట్లా డివైడ్ చేసుకోండి. మీరు ఎన్ని గ్రాములు కొనాలనుకుంటున్నారు, ఎన్ని ఏళ్ళు టార్గెట్ పెట్టుకుంటున్నారు, పర్ మంత్ ఎన్ని గ్రామ్స్ మీరు సేవింగ్స్ చేయాలి, అది కొంచెం స్ట్రిక్ట్గా ఫాలో చేసి డైలీ ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవడమో, కొంచెం మీ రెవెన్యూ పెంచుకోవడమో, లేకపోతే ప్యాసివ్ ఇన్కమ్ పెంచుకోవడమో ఏదో ఒకటి చెయ్యండి. లేదా చిన్న చిట్టు వేసుకోవడమో, చిట్టు వచ్చిన అమౌంట్ని మళ్ళీ ఎఫ్డి కింద కన్వర్ట్ చేసి మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడమో ఈ 2-3 ఇయర్స్కి, లేదా పోస్ట్ ఆఫీస్లో వేసి పెట్టుకోవడం. అంటే మీ దగ్గర చేతుల్లో ఉంటే ఖర్చు అయిపోతుంది కాబట్టి వాటిని ఆ పెద్ద నగ కొనేంత వరకు కూడా వాటిని సేఫ్ జోన్లో పెడుతూ రావాలి, సేవింగ్స్ చేసిన అమౌంట్ అంతా కూడా. లేదా కాయిన్స్ రూపంలో సేవింగ్స్ చేసుకుంటూ కాయిన్స్ని మనం బ్యాంక్స్లో అంటే ఇప్పుడు లాకర్స్లో పెట్టుకోవడమో లేదా ఇంట్లోనో జాగ్రత్తగా పెట్టుకోండి. ప్లస్ కాయిన్స్ చిన్న చిన్న ముక్కలుగా కొంటూ ఉన్నప్పుడు కేర్ఫుల్గా ఉండండి. ఒక డైరీ మెయింటైన్ చేసుకోండి. ఏ డేట్న మీరు ఎన్ని గ్రాముల్లో కాయిన్ కొన్నారు, లేదా ఎన్ని గ్రాముల్లో బిస్కెట్ ముక్క కొన్నారు, అది ఎంత వెయిట్ ఉంది, అప్రాక్సిమేట్లీగా మీరు రాసి పెట్టుకుంటూ వచ్చారనుకోండి, ఒక 10 సార్లుగా మీరు కొని ఉంటారనుకోండి, సో మీకు వెయిట్ వచ్చేస్తుంది. ఉతారుగా మీరు 40 గ్రాముల్లో కొనాలనుకున్నప్పుడు అది ఉతారుగా మనం రాసుకుంటా వచ్చాము అంటే మీకు ఎన్ని గ్రాములు పోగవుతూ ఉన్నాయి అనేది ఒక లెక్క అనేది ఉంటుంది. సో ముక్కలన్నీ కొనిపెట్టి ఒక బాక్స్లో పెట్టుకుంటూ నోట్ చేయలేదనుకోండి, మనకు ఎంత వెయిట్లో మనకు ఉందనేది గుర్తు లేకపోవచ్చు. ఎందుకంటే మనం టార్గెట్ అనేది లాంగ్ పీరియడ్ పెట్టుకుంటాం కాబట్టి ఏ వస్తువు ఏ ఏ ముక్కలు ఏ ఏ కాయిన్స్ అయితే వాటి మీదే ఉంటుంది అనుకోండి ఫిగరు. బట్ బిస్కెట్ ముక్కలు కొన్నప్పుడు మనకు లెక్క రాదు. సో ఆ ముక్కలు కూడా చిన్న చిన్నవిగా కొంటున్నప్పుడు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వాటిని ఒక పర్సులోనో లేకపోతే ఒక జ్యువెలరీ బాక్స్లోనో వేసి పెట్టుకుంటూ రండి కాయిన్స్ ఈ ముక్కలన్నీ కూడా. బట్ ఒక డైరీ మెయింటైన్ చేయండి, ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ఏ డేటు మీరు ఏ రోజు కొంటున్నారో ఆ డేటు, ఎన్ని గ్రాముల్లో కొన్నారు, కాయినా లేదా బిస్కెట్ ముక్క, టోటల్ వెయిట్ ఇక్కడ, అట్లా ప్రతిసారి మీరు కొంటున్నప్పుడు ఆ రోజు డేటు, గ్రామ్ రేటు, ఎన్ని గ్రాముల్లో కొన్నారు, ఎంత వెయిట్లో కొన్నారు, అవన్నీ రాసుకున్నారనుకోండి టోటల్గా మీరు ఒక 30 గ్రాములు 40 గ్రాములు వచ్చినప్పుడు మీకు తెలుస్తూ వస్తుంది కదా, ప్రతిసారి యాడ్ చేస్తూ వస్తారు టోటల్ వెయిట్లో. సో 40 గ్రామ్స్ వచ్చినప్పుడు మీరు మంచి రోజు చూసుకోనో లేకపోతే మీకు వీలుని బట్టి మీ వస్తువు అనేది తీసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. తప్పకుండా లైక్ చేయండి. పాత వాళ్ళు కొంచెం వ్యూస్ తగ్గిందండి, మరి ఎందుకనో పాత వాళ్ళు రెగ్యులర్గా చూసేవాళ్ళు, రెగ్యులర్గా కమెంట్స్ పెట్టేవాళ్ళు ఎందుకనో మరి బిజీగా ఉన్నారని అనుకుంటాను. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడంతో పాటు మీ అమూల్యమైన కామెంట్ కూడా పెట్టండి. ఎవరెవరు చూస్తున్నారు మన ఛానల్ అనేది కూడా నాకు ఒక సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ ఉంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో చేయండి. ఆడవాళ్లకు మాత్రమే యూజ్ అయ్యేటటువంటి ఒక మంచి ఛానల్, అందులోనూ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదవాళ్ళకేనండి మన ఛానల్. ఆర్థికంగా అందరూ ఆడవాళ్ళు ఎదగాలి, అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా ఒక ఐదారేళ్ల తర్వాత అయినా కూడా ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలి అంటే బెటర్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయాలి అనుకుంటే ఎట్లా సేవింగ్స్ చేయాలి, ఎట్లా ఎర్నింగ్స్ చేసుకోవాలి అనే అంశాలు బోలెడు ఉన్నాయండి. పాత కంటెంట్స్ చూడండి, దయచేసి పాత కంటెంట్స్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.